Welcome to Manam 99.
Kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గం C.BELAGAL మండల పరిధిలో ఉన్నటువంటి Gundrevula, ఈ యొక్క Gundrevula దగ్గర పుష్కరాల కోసం ఈ నెల నుంచే ప్రారంభమయ్యాయి. ఈ పుష్కరాల పనుల కోసం వచ్చే నెల 22 నుంచి 2వ తారీఖు వరకు జరగనున్నటువంటి పుష్కరాలను పురస్కరించుకొని ఈ యొక్క Pushkaraghat పనులు ముమ్మరంగా జరుగుతున్నాయన్న విషయం తెలుస్తుంది. ఇదిగో ఈ ప్లేస్ని Pushkaralu జరుపుకోవడానికి అనువైన ప్లేస్గా ప్రభుత్వం గుర్తించినది. కావున ఈ యొక్క పుష్కరాల పనులు ముమ్మరంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అక్కడ కొక్లేన్ కూడా ఈ యొక్క సీసీ రోడ్డు కొరకై పనులు జరుగుతున్నాయి. మొత్తానికి Pushkaraghat ఎంపిక జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొంతమంది అధికారులను అడిగి ఈ యొక్క Pushkaraghat పనులు ఎలా నడుస్తున్నాయో తెలుసుకుందాం.
ఫస్ట్ నీ ఇంట్రడక్షన్ తీసుకో. మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అన్న. నా పేరు శ్రీనిత అన్న. ఇక్కడ ఎనగండ్ల గ్రామ సచివాలయానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్గా చేస్తున్నాను.
ఇక్కడ పుష్కర్ ఘాట్ సంబంధించి పనులు ఎలా జరుగుతున్నాయి మేడం?
అదే వచ్చే నెల నవంబర్ 20 తేదీ నుంచి డిసెంబర్ 1 తేదీ వరకు ఇక్కడ పుష్కరాలుకి Gundrevula విలేజ్ సెలెక్ట్ అయ్యిందన్న. దీనికి ఇక్కడ త్వర త్వరగా కంప్లీట్ అవ్వడానికి తక్కువ టైంలో పొద్దున రాత్రి పనులు కొనసాగిస్తున్నారు. మా అధికారుల ఒక ఆదేశాల కొరకు నేను ఇక్కడ పర్యవేక్షిస్తున్నాను.
ఎంత కేటాయించబడింది మీకు ఏమైనా మీ డిపార్ట్మెంట్ తరఫున?
ఇక్కడ ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి కొంచెం కొంచెం కేటాయించడం జరిగినది. వాళ్ళు వాళ్ళ అధికారాలు వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు.
మీ డిపార్ట్మెంట్ తరఫున ఎంత?
మా డిపార్ట్మెంట్ తరపున ఎస్టిమేషన్ ఈ రోడ్కి 60 లక్షలు వేసామని.
మీ డిపార్ట్మెంట్ తరఫున 29 లోపల కంప్లీట్.
కంప్లీట్ చేస్తామని.
Okay madam, thank you.
Thank you.
Thank you for watching. For more videos, subscribe to Manam 99.